శ్రీ గురుభ్యో నమః. శ్రీ సింహీ aparajita మహామంత్రాలయం. అహం కమలానందనాథ. మన వెబ్సైట్ SIMHEE.com. ఈ ఛానల్ గురించి తెలుసున్న వాళ్ళల్లో చాలామందికి వెబ్సైట్ గురించి కూడా తెలిసే ఉంటుంది. ఎందుకంటే వెబ్సైట్ ప్రారంభం చేసిన తర్వాత విషయాన్ని నేను అనౌన్స్ చేశాను. అయితే అందులో కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. వాటిని ఎలా ఉపయోగించాలో చాలామందికి తెలియదు. సాధనా మార్గంలో వాటి యొక్క విలువలేంటి, ఉపయోగం ఏంటి, ఇలాంటి విషయాలు కూడా చాలామందికి తెలియదు. ఒకవేళ వస్తువుని వాళ్ళు కొనుగోలు చేసుకున్నా దాన్ని ఉపయోగించే విధానం సక్రమంగా లేకపోయినా దాని పనితనం అంత చురుగ్గా మెరుగ్గా ఉండకపోవచ్చు. అందుచేతనే వెబ్సైట్లో పొందుపరిచిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఒక్కో ప్రోడక్ట్ గురించి ఒక్కొక్క వీడియోగా మీకు తెలియజేస్తాను. ముందుగా అగులు. ఈ అగులు గురించి చాలామందికి తెలుసు. చిన్నతనంలో చంటి పిల్లలకి దృష్టి దోషాలు తగలకుండా వాళ్ళు ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు చిన్నపిల్లలు. అలాంటి ఇబ్బందులకు గురి కాకుండా, ఒకవేళ అలాంటి ఇబ్బంది వచ్చినా సరే శాంతింప చేయడానికి అగులు ఉపయోగించేవారు. దీన్ని AGULU TILAKAM అంటారు. ఎక్కువగా దీన్ని సగ్గుబియ్యంతో చేస్తారు. ఎందుకంటే సగ్గుబియ్యానికి జిగురు ఉంటుంది. సగ్గుబియ్యాన్ని బాగా వేయిస్తే నల్లబడుతుంది. అందులో కొద్దిగా నీళ్లు పోసి దాన్ని దంచి దాంట్లోంచి రసాన్ని తీసి ఆరబెడతారు. దానిని మాత్రమే అగులు అనుకుంటారు. బహుశా చిన్నపిల్లలకి దృష్టి దోషాలు తగలకుండా నియంత్రించడానికి ఆ అగులు సరిపోవచ్చు. కానీ సాధనా క్రమంలో ఉన్నవాళ్ళు ఈ దృష్టి దోషాల బారిన పడకుండా, ఒకవేళ వాళ్ళకి అలాంటివి సంభవించి అది వాళ్ళ సాధన మీద ఏదైనా తీవ్రమైన ప్రభావాన్ని చూపించి వాళ్ళ ఆసక్తిని బలహీనపరచడం, ఎక్కువసేపు కూర్చోలేకపోవడం, జపం చేస్తున్నప్పుడు అనేకమైనటువంటి అంశాలు పునఃపునః గుర్తొస్తూ ఉండడం, 4-5 రోజులు దాని మీద ఉన్న ఆసక్తి జపం మీద తర్వాత కనుమరుగైపోవడం, ఇలాంటివి సంభవిస్తే కనుక మనం అగులు ప్రయత్నం చేయొచ్చు. కానీ చిన్నపిల్లలకి ఇందాక చెప్పాను కదా, సగ్గుబియ్యాన్ని వేయించి నీళ్లు పోసి దంచి తీసినటువంటి రసం లాంటిదన్నమాట. ఆ అగులు సాధనా క్రమంలో ఉన్న వాళ్ళకి సరిపోదు. అందులో ఇంకొన్ని మిశ్రితాలు ఉంటాయి. ఆ మిశ్రితాల్లో ఎంతవరకు ప్రకటించవచ్చో అంతవరకు ఇప్పుడు మీకు ప్రకటించి దాని వివరం కూడా తెలియజేస్తాను. అగులు సింహీ aparajita మహామంత్రాలయం తరపున అగులు చాలామంది కొనుగోలు చేశారు. ఇక అగులు అనేది పూర్తిగా ఎండినటువంటి స్థాయిలో ఉంటే కనుక, అంటే మనం ఆ అగులుని ముట్టుకున్నప్పుడు అది గట్టిగా ఉంటే కనుక 5-6 చుక్కల నీళ్లు పోసి దాంట్లో మన వేలుతోటి రంగరించాలి, బాగా అరగదీయాలన్నమాట. అప్పుడు పైన క్రీమ్లా వస్తుందన్నమాట. దాన్ని తీసుకుని మళ్ళీ ఆ డబ్బాకి రాసి మరలా అరగదీస్తూ ఉండాలి, లేదా అదే క్రీమ్ని మరలా అగుల్లో వేసి అరగదీస్తూ ఉండాలి. దానివల్ల ఏమవుతుందంటే ముందుగా మనం అరగదీసినప్పుడు పల్చగా వస్తుంది అగులు. దాన్ని మరలా అదే డబ్బాలో వేసి దాన్ని మళ్ళీ ఇంకా తీవ్రంగా అరగదీస్తూ ఉంటే నల్లగా వస్తుంది. ఇప్పుడు నేను పెట్టుకునేది అలాగనమాట. దీంట్లో ఇంకా లోతు ఉంటుంది. అగులు సాధారణంగా నలుపు ఉండదు, బ్రౌన్ కలర్లో ఉంటుంది. అందరూ కూడా నేను పెట్టుకున్నంత నలుపు అగులు వస్తుందేమో అనుకుంటారు, అలా రాదు. దీంట్లో కాస్త దర్భల్ని కాల్చి మనం హోమాలు అవి చేస్తూ ఉంటాం కదా, కామ్య హోమాలు, ఇంకొకరి కోసం చేసింది కాదు, మన కోసం చేసుకున్నది. ఆ పరిస్తరణలు కావచ్చు, అంటే ఆ హోమగుండం చుట్టూతర 16 16 చొప్పున దర్భలు పెడుతూ ఉంటారు. ఇవన్నీ ప్రాగాది పరిస్తరణం ఉత్తరతో విసృజేత్, హోమం అయిపోయాక ప్రాక్ లగాయతు తూర్పు లగాయతు వేసిన పరిస్తరణలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఉత్తరంగా వేసేయమన్నారు. అలా వేసిన వాటిని మూలమంత్రంతో కాల్చి ఆ పౌడరు ఏదైతే భస్మం ఉంటుందో దాన్ని తీసుకుని అందులో సంపాదాజ్యం, మనం హోమం చేస్తున్నప్పుడు ఏదైతే కొంత నెయ్యి హోమగుండంలో వేసి కొంత నెయ్యి పక్కన భద్రపరుచుకునేటువంటి ఒక విధానం ఉంటుందో దాన్ని సంపాదాజ్య గ్రహణం అంటారు. అలా గ్రహించిన నేతిని అందులో వేసి రంగరించి పెట్టుకుంటారు కొంతమంది, అది కూడా ఉత్తమమైనది. అయితే ఇందులో నెయ్యి వేస్తే అగులుకు నెయ్యి తగిలితే కనుక అది కరగదనమాట. అందుచేత కొద్దిగా నీళ్లు పోసి దీన్ని ఆ క్రీమ్ని పట్టుకొచ్చి, అంటే ఈ హోమ భస్మంగా చెప్తున్న ఈ పరిస్తరణ కాల్చగా దర్భలు కాల్చగా వచ్చినటువంటి నలుపు వర్ణం ఏదైతే ఉందో దాన్ని అగుల్లో వేసి రంగరిస్తే కనుక సాధారణంగా అగులుకు వచ్చేటువంటి ఆ బ్రౌన్ షేడ్ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా నల్లగా మారుతుంది అనమాట. ఇప్పుడు నేను పెట్టుకునే విధంగా సాధారణంగా అగులు పెట్టుకుంటే అది బ్రౌన్ కలర్లోనే ఉంటుంది. ఇక అగులు గురించి మీకు అర్థమయ్యేలా చెప్తాను. సింహి aparajita మహామంత్రాలయం తరపున అగులు ఇలా ఉంటుంది. దీని మీద సర్వరక్షాకర అగులు అని ఉంటుంది. దీని లోపల ఇంకొక మూత ఉంటుంది, ప్రస్తుతానికి లేదు దీంట్లో. ఇది అగులు. దీన్ని చాలామంది కేవలం ఈ సగ్గుబియ్యం వేయించి దాంట్లో నీళ్లు పోసి దాన్ని దంచి తీసిన రసంగానే అనుకుంటారు. వాస్తవంగా దీని తయారీ అలాగే ఉన్నా కానీ ఇందులో అంతర్లీనంగా కొన్ని కొన్ని పదార్థాలు మిశ్రితం చేస్తారు. అవేంటంటే సహదేవి, దాని గురించి గతంలో చెప్పాను. సహదేవి అంటే మొక్క కాదు, అంటే సహదేవి అనేది మొక్కే, కానీ మనం ఉపయోగించేది మొక్కను కాదు, వేరు అన్నమాట. అది పూర్ణిమ రోజున గ్రహిస్తారు. పూర్ణిమ రోజున కానీ గ్రహణ కాలంలో కానీ గ్రహించిన ఈ సహదేవి ఏదైతే ఉంటుందో కాస్త అది ఎండిన తర్వాత సాన మీద అరగదీస్తారనమాట. అప్పుడు గంధంలో వస్తుంది, దాన్ని మిశ్రితం చేస్తారు. దాంతోపాటుగా చాలా ఖరీదైనటువంటి గోరోజనం. మనం పూజా స్టోర్స్లో గోరోజనం కొనడానికి వెళ్తాం, ఏదైనా కలశ స్థాపనలు అవి చేసినప్పుడు అందులో కలశంలో వేయడానికి అని చెప్పేసి.
ఇక ఒక పొడుగ్గా క్యాప్సూల్ లాగా ప్లాస్టిక్ గొట్టం ఒకటి ఉంటుంది. ఆ గొట్టం లోపల ఆరెంజ్ కలర్లో పౌడర్ లాగా ఉంటుంది. దాన్ని గోరోచనం అని చెప్తారు. గోరోచనం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే మనం పటిక అని చెప్తాం కదా, ఇంటికి కట్టుకునే పటిక అలాగనమాట. దాన్ని చూస్తే గాజు పెంకులో ఉంటుంది గోరోచనం. అది దాని గొప్పతనం. వయోధర్మం రీత్యా పెద్దదైపోయే ఆవు, అది కూడా బయట సంచరించేదే ఉండాలి, షెడ్లో కట్టేసిన వాటికి కాదు. ఎండ తగలాలి బాగా, దానికి నచ్చినటువంటి పచ్చిగడ్డి ఇతరమైనవన్నీ మేస్తూ ఉంటుంది అది. అలాగా సహజంగా దాని పిత్తాశయంలో ఉత్పత్తి అవుతుంది గోరోచనం. అది మృతి చెందిన తర్వాత, ఆవు బ్రతుకున్నప్పుడే కాదు, ఆవు కాలం చేసిన తర్వాత కూడా ఆవు నుంచి ఏదో ఒక లబ్ధి మానవ సమాజానికి చేకూరుతూనే ఉంది. ఆ గోరోచనం అనేది సహజంగా ఆవు మృతి చెందితే కనుక పిత్తాశయం నుంచి బయటికి వర్జించబడుతుంది అనమాట. అంటే కొద్దిగా చేయి పెట్టి తీస్తే వచ్చేస్తుంది. దాన్ని భయపెట్టి దాన్ని కొట్టేసి లేకపోతే దాన్ని ఏదైనా చేసి దానివల్ల గోరోచనం ఉత్పత్తి అవుతుందేమో అనుకుంటే కాదు. దానికి భయం కలిగిందంటే గోరోచనం అనేటువంటి రసం ఏదైతే ఉందో అది నీరులా మారి బయటకు వచ్చేస్తుంది అనమాట. అంటే మనిషి చనిపోయేటప్పుడు మలమూత్రాలు ఎలా బయటకు వచ్చేస్తాయో అలాగే బయటకు వచ్చేస్తుంది. అది తీసుకోవడానికి పనికిరాదు. గోరోచనం గట్టిపడాలి. అలా గట్టిపడినటువంటి గోరోచనం ఒక గ్రాము సుమారుగా 3200 రూపాయలు ఉంటుంది ప్రస్తుతం మనం కొనుగోలు చేస్తున్న ధర అనమాట. అది ప్యూర్ గోరోచనం. ఇలా కాకుండా మా దగ్గర 500 రూపాయలకి ఇస్తారండి, 350 రూపాయలకి ఇస్తారండి అంటే బహుశా ఇస్తే ఇవ్వచ్చు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గిల్టునగ గిల్టునగే, బంగారం బంగారమే. ఇది తక్కువ ధరకు వస్తుంది కదా అని దీన్ని నమ్మడానికి లేదు. గోరోచనమైనా అంతే, అది అన్ని చోట్ల లభించదు, చాలా అరుదుగా వస్తుంది. అలా వచ్చినటువంటి గోరోచనాన్ని సమీకరించి 100 డబ్బాలకి 10 గ్రాములు వేస్తారు అందులో. అంటే సుమారుగా 9 నుంచి 10 గ్రాములు గోరోచనం కలుపుతారు. దాన్ని నీళ్ళల్లో కలిపి ఏదైతే రసం ఉంటుందో దాన్ని అన్నింటిలోనూ పోస్తారనమాట. దాంతోపాటుగా సహదేవికి సంబంధించినటువంటి వేరును అరగదీయగా వచ్చినటువంటి గంధం దాన్ని కూడా మిశ్రితం చేస్తారు. ఇది కాకుండా అదనంగా ఇంకొక 3 ఆకర్షణానికి సంబంధించి నెగిటివ్ని కంట్రోల్ చేసేటువంటి వనరుల్ని హుతం చేసి, అంటే వాటిని కాల్చి ఆ పౌడర్ కూడా కలుపుతారు. ఇలా తయారయ్యేది సర్వరక్షాకర అగులు. ఇది సింహి aparajita మహామంత్రాలయం తరపున తయారవుతుంది. సుమారుగా 20 గ్రాములు దీంట్లో పదార్థం ఉంటుంది. గతంలో ఎవరు అడిగారు నన్ను, ఇది ఎన్ని గ్రాములు ఉంటుంది అని. 20 గ్రాములు ఉంటుంది. దీనిపైన ఇంకొక లేయర్ ఒక ప్లేట్లా వస్తుంది, ఇది కదిలిపోకుండా. ఇది కొత్తగా తయారైంది కాబట్టి కొంచెం మెత్తదనం ఉంటుంది. ఇలా ధరించేసే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. ఇలా ధరించాలనుకుంటే అగులు ఉత్తమమైన ఫలితం ఇవ్వాలంటే సాధనా మార్గంలో ఉన్న వ్యక్తి దాడిమి కలకం, అంటే దానిమ్మ పుల్ల అన్నమాట, దానితోటి అగులు తీసుకుని బొట్టు పెట్టుకోవచ్చు. ఇది ఇంకా ఎండాల్సి ఉంటుంది, దీనికి ఎండ బాగా తగలాలి.
సీజన్ రీత్యా ఒకవేళ చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ తయారు చేస్తే ఇది ఆరడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. ఈ సమయంలో ఉపయోగించుకోవాలనుకునే వాళ్ళు దాడిమి కలకంతో కొంచెం దాన్ని అలా అంటే దానికి అంటుకుంటుంది, దాన్ని తీసుకుని బొట్టు పెట్టుకోవచ్చు. అగులు బొట్టు పెట్టుకున్నాక పైన కుంకుమ ధరించవచ్చు. ఇప్పుడు చదువుకునే పిల్లలు వాళ్ళు ఉంటారు, ఇలా అగులు అవి పెట్టుకుని స్కూల్కి వెళ్ళిపోవడానికి ఉండదు కాబట్టి వాళ్ళు పైన కొద్దిగా కుంకుమను అలంకారం చేసుకోవచ్చు. అది తోపు రంగు అంటారు కదా, అది మనకి మంచి కుంకుమ అనమాట. అలాంటి కుంకుమను ఉపయోగించడం చాలా శ్రేయోదాయకం. అగులు బాగా ఎండిన తర్వాత ఎక్కువ దీర్ఘకాలికంగా నిలవ ఉండాలంటే కనుక ఈ అగులు ఒకవేళ మీరు కొనుగోలు చేస్తే ఒక వారం 10 రోజులు ఎండలో పెట్టండి. ఇది బాగా ఎండిపోతుంది, లోపల ఉన్న తడంతా చెమ్మంతా పోతుంది అనమాట. అప్పుడు కొంచెం రంధ్రాలు రంధ్రాల కింద ఉంటుంది, ఏం కంగారు పడక్కర్లేదు, ఏమవ్వదు. ఇక అందులోనూ చక్కగా ఒక 5-6 చుక్కలు నీళ్లు పోసి డబ్బాలో మధ్య వేలుతోటి ఇలా అరగదీయాలి. ఇలా చేసేటప్పుడు ఒకవేళ మీరు సాధనా మార్గంలో ఉన్న వాళ్ళైతే కనుక మీరు చెప్పుకున్న వాటిల్లో మీ అభీష్ట విద్య ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని, మూల మంత్రాన్ని స్మరణ చేస్తూ అరగదీయండి. వచ్చినటువంటి గంధాన్ని ఇందాక డబ్బాకి రాయాలన్నా కదా, లోపలికి వెళ్ళేలాగే మళ్ళీ రాసి మళ్ళీ తీసి దాన్ని అరగదీస్తూ ఉండాలి. అలా ఒక 5-10 నిమిషాలు మనం అరగదీస్తే ఆ అరుగుదలకి ముద్దలా వస్తుందన్నమాట. దాన్ని తీసుకుని చక్కగా మనం అగులు బొట్టు పెట్టుకోవాలి. అగులు ప్రత్యక్షంగా పెట్టుకుని తిరిగితే కాస్త అభ్యంతరకరంగా ఉంది అనుకునేటువంటి వాళ్ళు పైన కుంకుమ ధరించవచ్చు. ఇది అగులుకు సంబంధించినటువంటి విషయం. అగులంటే కేవలం సగ్గు బియ్యాన్ని వేడి చేసి దాంట్లో కొంచెం నీళ్లు పోసి దంచి తీసిన రసం కాదు. అలా అయితే దీన్ని మీరు కొనుగోలు చేసుకోక్కర్లేదు, మీ ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఒక పావు కిలో సగ్గుబియ్యం కొనుక్కుంటే 30 డబ్బాలు వస్తాయి. కాబట్టి ఈ అగులు అనేది ప్రామాణికమైంది. ఇది ఇప్పుడు కొత్తగా ఈ విభాగం తయారు చేసింది కాదు. అగులుకు సంబంధించినటువంటి పద్ధతులు ఎప్పుడో తెలియజేయబడ్డాయి. అది ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. ఇది నెగిటివ్ని కంట్రోల్ చేయగలుగుతుంది. అగులు పెట్టుకున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, దాంట్లో ఉండేటువంటి జిగురు కారణం చేత పెట్టుకున్న వ్యక్తిని అబ్జర్వ్ చేస్తే ఆ బొట్టు చుట్టూను ఇలా గీతల్లా వస్తుందన్నమాట. అంటే స్కిన్ని బాగా దగ్గరగా లాగుతుందన్నమాట. ఇక్కడ ఇడా పింగళ సుషుమ్న అనే 3 నాడీ వ్యవస్థలు కలుస్తూ ఉంటాయి ఈ స్థానంలో. అందుచేతన అది కనిపించకుండా ఉండేలా కవర్ చేసుకునేందుకు బొట్టు పెట్టుకుంటారని శాస్త్రం చెప్తుంది. అగులు కూడా అంతే. ఆ ప్రదేశం ఏదైతే ఉందో అది స్పష్టంగా కనిపించకుండా ఉండడానికి ఈ అగుల్ని బొట్టులా పెట్టుకుంటారు. ఇది సౌకర్యానుసారంగా మనం పెట్టుకోవచ్చు. సౌకర్యానుసారం అంటే చిన్నది కావాలంటే చిన్నగా పెట్టుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా పెట్టుకోవచ్చు. వివాహంలో బాష్కాలు కడతారు కదా, దానికి సూత్రం కూడా అదే. ఆ సమయంలో ఆ 3 నాడీ వ్యవస్థల్లో కలిగేటువంటి చలనం చేత ఉబ్బుతాయి అన్నమాట. వాటికి తీవ్రంగా చూస్తే దృష్టి దోషాలు తగులుతాయి. అలా తగలకుండా ఉండడానికి ఆ నాడీ వ్యవస్థలను కవర్ చేయడానికి చంద్రుడు మనసుకు అధిపతి. అందుచేతను చంద్రుడికి ప్రీతిపాత్రమైనది బియ్యం. బియ్యంతో తయారు చేసినటువంటి బాసికాన్ని ఇలాగ నుదుటన కడతారన్నమాట. అగులు సంప్రదాయం చాలా పూర్వంది. ఇందులో ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ వల్లే సింహీ aparajita మహామంత్రాలయం తరపున దీన్ని చాలా ప్రామాణికంగా సిద్ధపరిచి మీ అందరికీ అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ అగుళ్ళు పూర్ణిమ రోజున తయారు చేస్తారు. ఒకసారి అగులు తయారీ అయిన తర్వాత సుమారుగా 10 రోజుల దాకా అవి ఆరుదలలో ఉండాలి. అయినప్పటికీ కూడా అందులో మెత్తదనం ఉంటుంది. కానీ మీరు ఎవరైతే ఇది తీసుకుంటారో తీసుకున్న తర్వాత ఖచ్చితంగా దాన్ని ఒక వారం రోజుల పాటు ఎండలో పెట్టండి, లేదా కాస్త వేడిగా ఉండేలాగా దీన్ని ఏర్పాటు చేయండి. అప్పుడు గట్టిపడిపోతుంది. ఒకసారి అగులు గట్టిపడిందంటే ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. గ్రహణ కాలంలో మాత్రం దీని మీద కొన్ని దర్భలు వేయాలి. ఎందుకంటే పునః పునః ఉపయోగించేటువంటి చైతన్యం కలిగిన వస్తువులు ఏవైతే ఉంటాయో గ్రహణ కాలంలో చైతన్యం కోల్పోకుండా ఉండడం కోసం వీటి మీద దర్భలు వేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని పదార్థాలు దేవతార్చన, గర్భాలయాల్లో విగ్రహాల మీద వేస్తాం కదా మనం, పచ్చల మీద కూడా వేస్తాం. అలాగే అగులు మీద కూడా వేసుకోవాలి. గ్రహణం తర్వాత మరలా స్నానం చేశాక ఉపయోగించుకోవచ్చు. ఇది చాలా ప్రామాణికమైంది. ఇక దీని విశేషాలు, విలువల గురించి చాలా చెప్పచ్చు. ఇప్పటిదాకా చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అగులు కావలసిన వారు మన వెబ్సైట్లో simhi.comలో లభిస్తుంది, అందులో నమోదు చేసుకోవచ్చు. ఒకవేళ ఆ పద్ధతులన్నీ మీకు అర్థం కాకపోతే కనుక విభాగానికి ఉన్నది ఒకే ఒక్క నెంబర్. అది కన్సల్టేషన్ అయినా, వస్తు వనరులైనా, సందేహాలైనా, దేనికైనప్పటికీ కూడా ఒకటే నెంబర్ ఉంటుంది, 9505090595. సింహీ aparajita మహామంత్రాలయం తరపున శాస్త్రానికి సంబంధించిన విషయ జ్ఞానాన్ని మీకు సంపూర్ణంగా తెలియజేసేందుకే కార్యాలయాన్ని కూడా ప్రారంభం చేయడం జరిగింది. కానీ ఈ కార్యాలయంలో ప్రత్యక్ష సంప్రదింపులు ఇలాంటివి ఏమీ ఉండవు. ఇక్కడ విభాగానికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ అంతా జరుగుతుందన్నమాట. ఆరాధనలు అంటే మళ్ళీ చండీ హోమాలు ఇలాంటివి ఏమీ కాదు. శివుడికి సంబంధించిన ఆరాధన విధి ఒకటి ప్రారంభమవుతుంది. దాని వివరాలు తొందరలో వెల్లడిస్తాను. అది ప్రతిరోజు ఉంటుంది, ఉదయాన్నే ఉంటుంది శివారాధన. ఎవరైతే ఆసక్తులే ఉంటారో వాళ్ళ గోత్రనామాదులతో మరకత శివలింగం మీద ప్రతిరోజు అభిషేకం కార్యక్రమం అవన్నీ ఉంటాయన్నమాట. అది ప్రతిరోజు లైవ్ ఇస్తారు వాళ్ళకి. ఇక ప్రత్యేకంగా ఎవరైతే శాస్త్రానికి సంబంధించిన లోతైన విషయాలు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సులభంగా అర్థమయ్యే విధంగా, ఇదివరకు కొంతమంది చెప్పారు, మీరు మాట్లాడే దాంట్లో కొన్ని కొన్ని పదాలు మాకు అర్థం కావట్లేదు, దానివల్ల మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం అన్నారు. నేను అప్పుడు కూడా మాట అన్నాను, ఇక మీదట చేసే వీడియోలు కొంచెం అర్థమయ్యేలాగా నా మాట్లాడే పద్ధతిని మార్చుకుని కొంచెం మీకు అర్థమయ్యేలా చెప్తానని చెప్పాను. కాకపోతే తర్వాత నేను ఎక్కువ వీడియోలు చేయలేకపోయాను. వారణాసి వెళ్ళాను, చాలా క్షేత్రాలకు వెళ్ళొచ్చాను. మధ్యలో అన్ని మంచి కార్యక్రమాలే జరిగాయి, అంతా శుభప్రదంగానే ఉంది. ఇక శరవణ భవాలయం, నేను అందులో సేవాకర్తని, సలహాదారుని కావచ్చు, కానీ నేను ప్రత్యేకంగా ఆలయానికి వెళ్ళేది సేవ కోసమే. విభాగానికి సంబంధించిన సంప్రదింపులు ఇవన్నీ కూడా నాకు అక్కడ ఒక ప్రత్యేకమైన ప్రదేశం ఉంటుంది, అక్కడ కూర్చుని నిర్వహిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇళ్లల్లో పెట్టుకుని చేయడం అంటే అది పెద్ద సంప్రదాయం కాదు నా దృష్టిలో. ఇల్లు కన్నా గుడి పదిలం అంటారు, అందుచేతనే అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇక విభాగానికి సంబంధించి గణపతి లగాయతూ షోడశి దాకా ప్రతి విధానానికి, ప్రతి మంత్రానికి సంబంధించిన లోతైన విశ్లేషణ మీకు తెలియజేస్తానని గతంలో కూడా చెప్పాను. విభాగాన్ని ప్రోత్సహించడానికి ఈ ఛానల్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుని చేసిన వీడియోను లైక్ చేసి 10 మందికి అందుబాటులో ఉండేలాగా మీ గ్రూప్స్లో షేర్ చేయండి. దానివల్ల ఛానల్ యొక్క ఉన్నతి పెరుగుతుంది, 10 మందికి ఇది చేరుతుంది. 2013 మేలో ప్రారంభమైంది ఈ ఛానల్. అంటే అప్పుడు అకౌంట్తో ప్రారంభం చేశాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్క 40,000 కూడా సబ్స్క్రైబర్లు కాలేదు. అంటే మనం ప్రాపర్గా వీడియోలు చేస్తూ ఉంటే అవుతారు, అంత సమయం దొరకట్లేదు. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ దృష్టి అంతా కూడా ఛానల్ మీదే పెట్టడం జరిగింది. దీనికి ఒక ఉన్నతినివ్వాలి, 10 మందికి తెలిసేలా చేయాలి. ఈ విభాగం అని చెప్పిన వెంటనే అర్థం చేసుకోవాలి ఎదుటి వాళ్ళ సాధన మార్గంలో ఉన్న వాళ్ళు అనేది నా అభిలాష. ఈ ఛానల్ 10 మందికి చేరే దిశగా నేను చేస్తున్న ప్రయత్నంలో మీ నుంచి కోరుకునేది ఏంటంటే, చేసిన వీడియోలు లైక్ చేసి మీకు ఏవైతే సందేహాలు ఉన్నాయో వాటిని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను పూర్తిగా చూస్తానని చెప్పట్లేదు, వీడియో రిలీజ్ అయిన తర్వాత తొలి రోజున ఖచ్చితంగా కామెంట్ చూస్తాను. కాబట్టి దాంట్లో ఏదైనా మీకు కలిగిన సందేహాన్ని నేను వెంటనే క్విక్ రిప్లై ఇచ్చేటువంటి అవకాశం ఉంటే కనుక దాంట్లో తెలియజేస్తాను. ఏదైనా మంత్రాలు చెప్తున్నప్పుడు ఆ మంత్రాలకు సంబంధించిన పీడిఎఫ్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. గతంలో చాలామంది అడిగారు సుబ్రహ్మణ్యానికి చండీకి సంబంధించిన మాలా మంత్రాలు చెప్పినప్పుడు. తొందరలో శాపోద్ధార మంత్రాలు కూడా తెలియజేస్తాను. ఏదైతే మీరు ఎంచుకున్నటువంటి సాధనా మార్గంలో మీరు ఎంచుకున్న గురువులు ఉన్నారో మీరు వాళ్ళ దగ్గరే కొనసాగుతూ ఈ ఉపవిధులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ ఇలా అభ్యసించవచ్చు, వాటికి అభ్యంతరం ఏం లేదు. కావాలంటే ఒక్కసారి గురువుగారు అనుమతి కూడా అడిగి మీరు ప్రారంభం చేయొచ్చు. ఎందుకంటే ప్రధానమైనటువంటి మంత్రగ్రహణ పరంపర ఏదైతే ఉందో దాన్ని వర్జించనంత వరకు కూడా మనకి దానికి సంబంధించిన ఉపవిధులు ఏవైతే అదనంగా తెలుస్తూ ఉన్నాయో వాటిని మనం అన్వయించుకుని చేసే పద్ధతి ఎప్పటి నుంచో ఉంది. సర్వేజనా సుఖినో భవంతు. సింహీ aparajita మహామంత్రాలయం. అహం కమలానందనాథ.